Okay. <laughs> 来来 అంతే కదండి భారతీయ జనతా యువ జిల్లా అధ్యక్షులు శ్రీ బొమ్మన విజయ్ గారి జన్మదినం సంబంధ సందర్భంగా ఈరోజు వందలాది మంది భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు యువకులు పెద్ద ఎత్తున హాజరయ్యి ఈరోజు బొమ్మన విజయ్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది బొమ్మన విజయ్ గారు ఇలాంటి జన్మదినాలు మరి మరెన్నో జరుపుకొని బీజేపీలో ఒక పెద్ద నాయకుడు కావాలని మేమంతా ఆయన శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లో బొమ్మన విజయ్ గారు ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు ఈ కడపలో చేపట్టడం జరుగుతూ ఉంది ముఖ్యంగా వినాయక చవితి సందర్భంగా వేల సంఖ్యలో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ అయితే బొమ్మన ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అయితే అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అయితే ఇలా అన్ని సేవా కార్యక్రమాల్లో సామాజిక కార్యక్రమాల్లో వారు కడప నగరంలో విరివిగా చేపట్టడం జరుగుతోంది వారికి భారతీయ జనతా పార్టీ కడప జిల్లా శాఖ నుంచి ప్రత్యేక అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా వారు ఏదైతే వెంకటేశ్వర స్వామి తొలి గడప మన దేవుని గడప వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఎల్లవేళ ఉండాలని వారు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారు కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను